హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో Nadergul టు ఆదిబట్ల వెళ్ళేటువంటి 150 ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి 133 గజాల house అనేది sale కి రావడం జరిగింది. సో ఈ ఇంటికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ sale చేయాలనుకుంటే మాకు సంప్రదించండి. చాలా అంటే చాలా తక్కువ ధరల్లో మేము మీ ప్రాపర్టీని ప్రమోషన్ చేస్తాము. సో ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే మనకి ఇక్కడ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి 133 గజాల house. డైమెన్షన్ వచ్చేసరికి 24 50, రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి 24 ఫీట్ ఉంటుంది. పొడవు వచ్చేసరికి 50 ఫీట్లు ఉంటుంది. మనకి ఇక్కడ ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి మనకి 30 ఫీట్ల రోడ్డు, నేను నిల్చున్న రోడ్ వచ్చేసరికి 30 ఫీట్ల రోడ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి Nadergul టు ఆదిబట్ల వెళ్ళేటువంటి 150 ఫీట్ల రోడ్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో మాత్రమే వస్తుందన్నమాట. మనం అక్కడ చూసుకున్నట్టయితే అది పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అక్కడ మనకి వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. అదే మనకి 150 ఫీట్ల రోడ్ అన్నమాట. సో ఆ రోడ్కి కేవలం 50 మీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది. ఎవరికైతే రోడ్కి నియర్ బై అంటే మెయిన్ రోడ్కి నియర్ బై కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కృష్ణ వాటర్ అవైలబుల్ ఉంది అండ్ బోర్ వాటర్ కూడా అవైలబుల్ ఉంది. ఎలక్ట్రిసిటీ ఉంటుంది అనమాట. మనకి డ్రైనేజ్ మాత్రం ఉండదు. డ్రైనేజ్ పర్పస్ మనకి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అనేది ఉంటుంది. సో ఇక ప్రాపర్టీకి సంబంధించిన మిగతా విషయాలు మనము ఇంటి లోపలికి వెళ్ళి మాట్లాడదాం. ర్యాంప్ అనేది మనకి గ్రానైట్ తోటి, బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది అనమాట. అలాగే ఇది చూసుకున్నట్టయితే పార్కింగ్ ఈజీగా ఒక పెద్ద కారు, ఒక 2-3 బైక్స్ పార్క్ చేసుకునేటట్టు మనకి విశాలంగా అనేది ప్రొవైడ్ చేసిరనమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకి పైకి వెళ్ళడానికి ఇలా స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. స్టెప్స్ కూడా గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చిరనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేసిర్రు. వాషింగ్ మిషన్ మనకి ఇన్స్టాల్ చేసేటట్టు అక్కడ ప్రొవిజన్ అనేది కూడా మనకి ఇచ్చిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ గల్లీ వచ్చేసరికి ఇది 3 ఫీట్ల సెట్ బ్యాక్ అన్నమాట. ఇది నార్త్ సైడ్ అవుతుంది. అక్కడ లాస్ట్లో మనకి వాష్ ఏరియా అనేది ఇది వచ్చేసరికి మనకి సింహద్వారం అవుతుంది ఇంటికి. సో ఇక్కడ కూడా మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి ఇచ్చిరనమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకు ఇది వచ్చేసరికి హాల్ అవుతుంది. హాల్ కూడా మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ గ్రానైట్ తోటి మనకి ఫ్లోరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఎంటైర్ house కూడా మనకి వైట్ కలర్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చిర్రు మార్బుల్తో. పైన ఫాల్ సీలింగ్ కనుక చూసుకున్నట్టయితే జిప్సమ్ సీలింగ్ తోటి ఇవ్వడం జరిగింది. అలాగే ఇటు చూసుకున్నట్టయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇటు చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్. రెండింటి మధ్యలో మనకి కామన్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే టీవీ యూనిట్, టీవీ యూనిట్కి బ్యాక్ సైడ్ మనకి డైనింగ్ హాల్ అండ్ కిచెన్ కూడా మనకి ప్రొవైడ్ చేసిర్రు. టీవీ యూనిట్ వచ్చేసరికి మనకి స్పేసియస్గా ప్రొవైడ్ చేసిర్రు. పెద్ద టీవీ అనేది ఇక్కడ మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. ప్రొవిజన్ కూడా అక్కడ ఇచ్చిర్రు మనకి. అలాగే వచ్చేస్తే దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి డైనింగ్ హాల్గా ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ ఓపెన్ కిచెన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. చూడొచ్చు, ఓపెన్ కిచెన్. మనకి కిచెన్ అనేది మనకి యూ షేప్లో ప్లాట్ఫామ్ అనేది ఉంటుంది అనమాట. బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ప్లాట్ఫామ్ అనేది మనకి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ విండో అనేది కూడా ప్రొవైడ్ చేసిర్రు. అలాగే కిచెన్లోనే మనకి పూజా రూమ్ కూడా ఇచ్చిర్రు. పూజా రూమ్కి కిచెన్కి వాస్తు ప్రకారం గ్యాప్ అనేది ఇక్కడ మెయింటైన్ చేసిర్రు అనమాట. మనకి వైట్ కలర్ టైల్స్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చిర్రు. ఇక కిచెన్ నుంచి మనం బయటికి వచ్చినట్టయితే ఇక్కడ ఈ ఏరియా వచ్చేసరికి మనం డైనింగ్ హాల్గా యూజ్ చేసుకోవచ్చు. వాస్తు ప్రకారం కిచెన్కి ఆపోజిట్లో మనకి యూపీవీసీ విండో విత్ గ్రిల్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు బ్యాక్ సైడ్ వచ్చేసరికి బోర్ పాయింట్ అండ్ సంపు అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు అనమాట. సో ఈ మూల అనేది మనకి ఈశాన్య మూల అవుతుంది. ఈశాన్య మూలలో వాస్తు ప్రకారం మనకి బోర్ పాయింట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. బోర్ కూడా మనకి 600 ఫీట్ల వరకు వేయడం జరిగింది. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ బ్యాక్ వచ్చేసరికి మనకి ఇది 4 ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. విశాలంగా ఉందన్నమాట. అండ్ ఇలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. వాషింగ్ మిషన్ కోసం ఇక్కడ ప్రొవిజన్ అనేది ఇచ్చిర్రు అనమాట. చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా ఉంది సెట్ బ్యాక్ అనేది. ఇక హాల్ నుంచి బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే సో డిజైన్ చూసుకోవచ్చు. లో రూఫ్ వస్తుంది ఇక్కడ. లో రూఫ్కి డిజైన్ మనకి వుడెన్ కలర్లో ఇచ్చిర్రు అనమాట. చాలా స్మూత్గా మంచి డిజైన్ తోటి బ్యూటిఫుల్గా ఇచ్చిర్రు ఆర్చ్ అనేది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్, మధ్యలో వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. కామన్ బాత్రూమ్ కూడా మనకి ఇండియన్ స్టైల్లో ఉంటుందన్నమాట. ఇక మాస్టర్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్లో మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ గ్రానైట్ తోటి పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు మనకి. అలాగే బీరో పాయింట్ కానీ సెల్ఫ్లు కానీ చూసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ మనకి రెండు విండోస్ అయితే మనకు ప్రొవైడ్ చేసిర్రు. మనకి ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి విండో. వెంటిలేషన్ పర్పస్ మనకి చాలా మంచి వెంటిలేషన్ ఉందని చెప్పొచ్చు. అలాగే మనకి అటాచ్ బాత్రూమ్ అనేది ఇచ్చిర్రు. లాక్ వేసి ఉంది బాత్రూంలో. మనకి ఇది వెస్టర్న్ స్టైల్లో వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే మనం ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా డబుల్ కాట్ మంచం ఈజీగా మనకి పడుతుంది అనమాట. అలాగే ఇక్కడ కూడా వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు, చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది.
సో ఇక చూశారు కదా, ఇంటి లోపల వచ్చేసరికి హాల్ అనేది స్పేసియస్ ఇవ్వడం జరిగింది. 2 బెడ్రూమ్స్ హాల్, మనకి డైనింగ్ హాల్ కూడా మనకి ప్రొవైడ్ చేసారనమాట. బెడ్రూమ్స్ వచ్చేసరికి విశాలంగా ప్రొవైడ్ చేసారు. కామన్ బాత్రూమ్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకి వచ్చేసరికి అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. సో 100% వాస్తుతోటి కట్టడం జరిగింది. చుట్టూరా కూడా సెట్ బ్యాక్ అనేది ప్రొవైడ్ చేసారనమాట. సో ఇప్పుడు మనము టెర్రస్ పైన ఉన్నాము. చుట్టుపక్కల లొకేషన్ చూసుకోవచ్చు. మనకి అక్కడ కనిపిస్తున్న రోడ్ వచ్చేసరికి నాదర్గుల్ టు ఆదిబట్ల వెళ్ళేటువంటి 150 ఫీట్ల రోడ్ అనమాట. రన్నింగ్ రోడ్ అది. సో ఆ రోడ్ నుంచి కేవలం మనకు 30 నుంచి 40 మీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది. రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పొచ్చు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి కూడా మనకి కేవలం కిలోమీటర్ దూరంలో వస్తుంది ప్రాపర్టీ వచ్చేసరికి. ఆదిబట్ల టీసీఎస్ నుంచి మనకి 2.5 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంవీఎస్ఆర్ కాలేజ్ నుంచి ఈ ప్రాపర్టీకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి ఈ ప్రాపర్టీకి కేవలం కిలోమీటర్ల దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మాత్రమే వస్తుంది. ఎవరికైతే రోడ్కి నియర్ బై కావాలనుకుంటున్నారో వారికి ఈ ప్రాపర్టీ బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. 133 గజాల ప్రాపర్టీ. ఇంటి ముందు మనకి 30 ఫీట్ల రోడ్ ఉంటుంది. LRS full paid, G+1 permission తోటి కన్స్ట్రక్షన్ అనేది చేసిరనమాట. సో మనకి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అనేది ఉంటుంది. చివరగా ప్రైస్ విషయానికి వస్తే 75 లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సెట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దగ్గర ఉండి ప్రాపర్టీ అనేది విజిట్ చేయించడం జరుగుతుందన్నమాట. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ sale చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరకి మేము ప్రమోషన్ అనేది చేస్తాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.